రమ్మతి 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 మా మరహు సేరే హరకొగి రమ్మతి మా
రమ్మతి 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 మా మరహు సేర హరకొగి రమ్మతి మా
మారమతయే యాడి మారమతయే బాండమతయే బాపు బాండమతయే
మారమతయే యాడి మారమతయే బాండమతయే
బాపు బాండమతయే రమ్మతి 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 మా మరహు సేరే హరకొగి రమ్మతి మా
రమ్మతి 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 మా మరహు సేర హరకొగి రమ్మతి మా
మరుకాకరో గేరా కాటే నగి జన్న కేరా మరేగి కో ఓ గేరా మా కోగి కో
మరకాకర రేగి కో
ఓ గేరా మా కోగి కో హరి జాగారి జారే కాటే నగి జన్న జారే మరేగి కో ఓ జారే మా కోగి కో జారే మరేగి కో
ఓ జారే మరేగి కో
మారమతయే యాడి మారమతయే బాణమతయే బాపు బాణమతయే మారమతయే యాడి మారమతయే బాణమతయే బాపు బాణమతయే రమ్మతి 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 మా మరహు సేర హారకొగి రమ్మతి మా మరహు సేర హారకొగి రమ్మతి మా మరహు సేర హారకొగి రమ్మతి మా.
సూపర్.
సంధ్య, తీన్మార్ పాటలు పాడినావు, బోనాల సాంగ్స్ పాడినావు, మంచి ఏంటిది సినిమా సాంగ్స్లు కూడా పాడినావు. మరి సంగీతం నేర్చుకున్నావు? ఇంత బాగా పాడుతున్నావు?
లేదండి, నేర్చుకోలేదు.
లేదా? ఆయన ఎంత బాగా పాడుతున్నావు, ఇంకా సంగీతం ఉంటే కదా చాలా. ఇప్పుడు చెప్పు, పాటలు సేకరణ పాటలు సేకరిస్తుంటావా? సేకరిస్తే మా కొరకు ఆ పాటలు పాడవా?
అంటే సేకరించిన 1, 2, 3, కానీ అవి చేయలేదు.
కానీ వచ్చు నీకు?
ఒక సాంగ్ మాత్రం చేసినాను.
అవునా? సో ఏం పాట ఆ పాట మరి పాడాల్సిందే కదా.
ఓకే, అది నా ఛానల్లోనే పెట్టడం జరిగింది.
నీ ఛానల్ పేరు కూడా చెప్పేసేయి.
SK audios and videos.
So YouTube ఛానల్లో ఇప్పుడు పాడే పాట కూడా ఉంటుంది అన్నట్టు.
అవును.
ఓకే.
స్వామి కుంటనక గంటల పొలము, స్వామి కుంటనక గంటల పొలము, ఆ కలు వచ్చే వారెవరో రారే మా ఎంట, వినరే మేనసకురుని బాధ, విష్ణు వినకున్న తరువాత యమునితో బాధ, వినరే మేనసకురుని బాధ. స్వామి కూసుండే బాలాలనిస్తే, స్వామి కూసుండే బాలాలనిస్తే, ఆ కుమరస గొలుసులు కొంగోడి వద్దు, దేశాయి పుత్ర సంతానం, దేవదేవతలు గణమాయే తిరుపతి గుళ్ళు, దేశాయి పుత్ర సంతానం. సామి కుంటెనక గంటాల పొలము, సామి కుంటెనక గంటాల పొలము, ఆ కుమరస గొలుసులు కొంగోడి వద్దు దేశాయి పుత్ర సంతానం. అంతే ఇది.
సూపర్. సో ఇంత మంచి పాటను సేకరించి నీ ఛానల్లో పెట్టుకున్నావు. సూపర్. తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసావు కదా, సో కొన్ని ఇంకా చాలా పాటలు ఉంటాయి. అప్పుడు ఏ ఏ పాటలు ఉంటాయి, ఈ పాటలు అంటే నాకు చాలా ఇష్టం, అది ధూమ్ధామ్లో నేను పాడేదాన్ని అంటే అలాంటి ఏవైనా పాటలు ఉంటాయి?
ఓకే. రగులుతున్నది తెలంగాణము రాయేసుడా రారా, కదులుతున్నది ప్రజా ఉద్యమం లే యేసుడా లేరా. రగులుతున్నది తెలంగాణము రాయేసుడా రారా, కదులుతున్నది ప్రజా ఉద్యమం లే యేసుడా లేరా. అణిగి మణిగిన ఆకలి పేగులు పోరుకే కలై పరుగు తీసెరా, వెలుగు రవ్వల ఎంటి పీసులు కూలి బిడ్డలా పోరు ఎగిసెరా, కూలి బిడ్డలా పోరు ఎగిసెరా, కూలి బిడ్డలా ఎల్లంపల్లి బల్లమాయరా రాయేసుడా రారా, ఒకటా రెండా బలిదానాలు లే యేసుడా లేరా.
కూలి బిడ్డల పోరు ఎగసెరా, కూలి బిడ్డల పోరు ఎగసెరా. హై
రగులుతున్నది తెలంగాణము రాయేసుడా రారా, కదులుతున్నది ప్రజా ఉద్యమం లే యేసుడా లేరా. ఇంకా కొట్టర కొట్టు డప్పుల మీద నిప్పుల దండోరా తెలంగాణ సిన్నోడా, నీ ఆట పటకు పల్లె సీమలు ఊగిసలాడాలా ఉద్యమం ఉధృతమయ్యేలా.
ఐ
కొట్టర కొట్టు డప్పుల మీద నిప్పుల దండోరా తెలంగాణ సిన్నోడా, నీ ఆట పాటకు పల్లె సీమలు ఊగిసలాడాలా ఉద్యమం ఉధృతమయ్యేలా. అరే లొల్లికి ఢిల్లీ తల్లడిలాలా సోనియా గాంధీ సమట పట్టాలా, లొల్లికి ఢిల్లీ Sonia Gandhi చెమట పట్టాలా, ఆంధ్ర పాలన అంతమయ్యేలా.
I high
బల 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 కొట్టర కొట్టు డప్పుల మీద నిప్పుల దండోరా తెలంగాణ సిన్నోడా, నీ ఆట పాటకు పల్లె సీమలు ఊగిసలాడాలా ఉద్యమం ఉధృతమయ్యేలా.
అబ్బో సంధ్య, నిజమే, పాట మీద వచ్చిందంటే, ఒక ట్రాక్ మీద వచ్చిందంటే ఆగదు నీ గొంతు అన్నట్టు. చాలా అంటే చాలా బాగా పాడుతున్నావు.
Thank you.
అమ్మ మీద పాటలు వచ్చా?
వచ్చు.
అమ్మ పాడదా పాటలు?
అమ్మ వాడదు.
అమ్మ మీద పాట పాడు.
ఈ పాట మురళీ మదంకులు రాసిర్రు, ఫీమేల్ వర్షన్ నేను పాడిన నా ఛానల్కి.
ఓ సూపర్.
అమ్మలో నీ విలువ తెలుసుకో ఓ అమ్మ కొడుక, బయట పడ్డా రోజు తలుచుకో. అమ్మలో నీ విలువ తెలుసుకో ఓ అమ్మ కొడుక, బయట పడ్డా రోజు తలుచుకో. 9 నెలలు మోసినాది, ఊపిరిని కూదినాది. 9 నెలలు మోసినాది, ఊపిరిని కూదినాది, ఊడిగము నీకు చేసినాది, ఊడిగము నీకు చేసినాది, ఉపవాసం ఉన్నది, ఉత్తగా నువ్వు ఊడి పడలేదు. ఓ అమ్మ కొడుక, పురిటి బాధలు నువ్వు పడలేదు. కడుపులో నువ్వు తన్నిన కంటికి రెప్పల చూసెరా, నిదురలో నువ్వు కదిలిన తన నిదురనే బలి చేసెరా, నిండుగా నిన్ను కన్నదీరా, నిండుగా నిన్ను కన్నదీరా, మొండిగా నువ్వు మారబోకుర, పేగు తెగిన బంధమున్నదిరా. ఓ అమ్మ కొడుక, ఉన్న నెత్తురు అమ్మదే కదరా. దేవుడెక్కడో లేడురా, మన అమ్మలో ఉన్నాడురా. అమ్మ కాళ్ళకు మొక్కరా, ఆ పైన దేవుడే దిక్కురా. అమ్మ లోటు ఎవరు తీర్చరురా. ఓ అమ్మ కొడుక, అమ్మ దీవెన నిన్ను నడుపునురా. మన అమ్మ దీవెన నిన్ను నడుపునురా. ఆ అమ్మ దీవెన నిన్ను నడుపునురా.
సంధ్య, పరకాల కదా?
చెప్పండి. అవును.
పరకాల ముద్దు బిడ్డవు. సో పరకాల అంటేనే చాలా అందరికీ గుర్తొస్తుంది ఏంటంటే అమరవీరులు, అమరవీరుల ధామం. ఒక విధంగా ఏమంటే పోరు, పరకాల పోరు బాట ఎక్కువ ఉంటుంది.
అవును,
సో అంత మంచి పరకాల మీద పాటలు రావా?
వస్తాయి,
వస్తే మరి మా కొరకు పాడాల్సిందే కదా, ఎందుకంటే ఎదురు చూస్తారు కదా, మా బిడ్డ పాడుతుంది పరకాల ముద్దు బిడ్డ అంటే వాళ్ళు కూడా నీ దగ్గర నుంచి ఒక పాటనే గెస్ చేస్తారు.
తప్పకుండా పాడతా. అవునవును. అవును,
ఏదో ఒక పాట ఉంటుంది, ఆ పాటనే మరి పాడేసేయి.
తప్పకుండా. కాకతీయ కోట పరకాల పౌరులార, మన మట్టికి నెత్తుటి చరిత్ర ఉన్నది. ఆ చరిత్ర ఏనాడు గుర్తింపు లేనిది, గుర్తించబడనిది. కాకతీయ కోట పరకాల పౌరులార, మన మట్టికి నెత్తుటి చరిత్ర ఉన్నది. ఆ చరిత్ర ఈనాడు లేనిది, గుర్తించబడనిది. మౌనంగా పోరాడిన గాంధీ మహాత్ముడే, బందూకుతో నడిచిన సుభాషు ధీరుడే, మేధస్సు అందించిన సాహెబు మహనీయుడే, కాదన వీలు లేని కనిపించే సాక్ష్యాలే. ప్రాణాలిచ్చిన పరకాలను ఏమంటారో కాకతీయ కోట పరకాల పౌరులారా, మన మట్టికి నెత్తుటి చరిత్ర ఉన్నది, ఆ చరిత్ర ఏనాడు గుర్తింపు లేనిది, గుర్తించబడనిది.
సంధ్య, ఈ పాట ఇంకా హై టాప్లో వాడతావు కదా, మస్తు ఉంటుంది. ఇది కూడా చాలాసార్లు విన్నాను నేను, చాలా అంటే చాలా బాగా పాడుతావు.
అవును.
చాలా నీ గొంతు ద్వారానే పర్టికులర్గా వినాలనిపిస్తుంది.
Thank you so much.
ఇంకోటి సంధ్య, అంబేద్కర్ మీద ఏమైనా పాటలు వచ్చా?
వచ్చండి.
ఆ పాట కూడా పాడు.
ఓకే, తప్పకుండా. ఇది పాటమ్మ రాంబాబు అన్న రాసిన పాట, అది మీకోసం. కళ్ళ నుండి జారే కన్నిటి బొట్లతో కాళ్ళను గడుగనా, నా గుండె గొంతుక నుండి బాబా సాహెబు పాటను వాడనా, జై భీమని పలుకనా, తన త్యాగాన్ని మదిలోన దలిసి నేను కొత్త గేయము రాయనా, జ్ఞానం వంచిన మానీయుని కొరకు గానము చేయనా, పాటమ్మతో ప్రాణం బోయనా. ఈలపైన అసమానతను జరిపిన నీ ఘనమైన చరితను నే వాడనా,
నీ ఘనమైన చరితను నే బాడనా, నీ ఘనమైన చరితను నే బాడనా,
అక్షరాలతోటి విశ్వంను గెలిచి బతుకుల్లో వెలుగుల దారేసెనా,
బతుకుల వెలుగుల దారేసేనా, బతుకుల వెలుగుల దారేసేనా,
గతి తప్పిన నాటి రోజులను తెలిసి వెతలన్నీ తీర్చగాను గదిలేనా,
వెతలని తీర్చగా నువ్వు గదిలేనా, వెతలన్నీ తీర్చగా నువ్వు గదిలేనా.
ఈ దేశం ఈ దేశం ఈ దేశం తలరాతను రాసిన బాబా సాహెబు బాటవ్వనా, కళ్ళ నుండి జారే కన్నిటి బొట్లతో కాళ్ళను గడుగనా, నా గుండె గొంతుక నుండి బాబా సాహెబు పాటను వాడనా, జై భీమని పలుకనా, తన త్యాగాన్ని మదిలోన దలిసి నేను కొత్త గేయము రాయనా, జ్ఞానం వంచిన మానీయుని కొరకు గానము చేయనా, పాటమ్మతో ప్రాణం బోయనా.
సూపర్. జానపదంలో లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్ బాగా నడుస్తున్నాయి కదా, సో లవ్ ఫెయిల్యూర్ పాట.
వద్దన్న గుండెల్లో సేరి ఒక్కసారన్న రావేరవారి, ఊపిరా పెట్టి కత్తుల్ని నూరి పట్టినా వెట్టను ఒంటిదారి. వద్దన్న గుండెల్ల సేరి ఒక్కసారన్న రావేరవారి, ఊపిరా పెట్టి కత్తుల్ని నూరి పట్టినా వెట్టను ఒంటిదారి. గాయి గాయతుందిరో గంజాయి సెట్టు గుండెల్లోన నాటినట్టు, జ్ఞాపకాలు గావు బట్టేరో ఇడిసి ఉందామంటే నీ మీద ఒట్టు. వద్దన్న గుండెల్ల సేరి ఒక్కసారన్న రావేరవారి, ఊపిరా పెట్టి కత్తుల్ని నూరి పట్టినా వెట్టను ఒంటిదారి. వద్దన్న గుండెల్ల సేరి ఒక్కసారన్న రావేరవారి.
ఊడల మర్రి ఉయ్యాల ఆటలు
ఇయ్యాల ఏమాయనో,
ఉయ్యాల మర్రి ఉయ్యాల ఆటలు ఈనాడు ఏమాయనో.
గడ్డి దిందని గుణము గుడ్డిదాయ నా ప్రాణము.
Super. Thank you Sandhya.
Okay.